నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలములో గత రెండు రోజుల నుండి భారీ వర్షం కురిసింది. గురువారం భీమ్గల్ పట్టణ శివారులోని కప్పల వాగు ప్రవాహం పెరిగింది. ఎన్నడూ రాని విధంగా వాగు గడ్డపై నుండి పారింది. భీమ్గల్లోని కప్పల వాగు ప్రక్కన ఉన్న ఆబ్కారీ కార్యాలయం మునిగింది. వేల్పూర్ మండలములోని మోతేవాగు ప్రవాహం పెరిగింది. భీమ్గల్ నుండి మోతే, బడా భీమ్గల్ నుండి ఆర్మూర్ రాకపోకలు బంద్ అయ్యాయి. సిరికొండ మండలములోని గడ్కోల్ గ్రామంలో వాగు ప్రవాహం పెరిగి గ్రామంలో ఇండల వద్ద వాగు ప్రవహిస్తుంది. వర్షాలు ఉన్నందున ప్రజలు ప్రయాణాలు చేయవద్దని, తగు జాగ్రత్తలు పాటించాలని అధికారులు కోరారు. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలములో గత రెండు రోజుల నుండి భారీ వర్షం కురిసింది. గురువారం భీమ్గల్ పట్టణ శివారులోని కప్పల వాగు ప్రవాహం పెరిగింది. ఎన్నడూ రాని విధంగా వాగు గడ్డపై నుండి పారింది. భీమ్గల్లోని కప్పల వాగు ప్రక్కన ఉన్న ఆబ్కారీ కార్యాలయం మునిగింది. వేల్పూర్ మండలములోని మోతేవాగు ప్రవాహం పెరిగింది. భీమ్గల్ నుండి మోతే, బడా భీమ్గల్ నుండి ఆర్మూర్ రాకపోకలు బంద్ అయ్యాయి. సిరికొండ మండలములోని గడ్కోల్ గ్రామంలో వాగు ప్రవాహం పెరిగి గ్రామంలో ఇండల వద్ద వాగు ప్రవహిస్తుంది. వర్షాలు ఉన్నందున ప్రజలు ప్రయాణాలు చేయవద్దని, తగు జాగ్రత్తలు పాటించాలని అధికారులు కోరారు.